Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా second September two thousand twenty five current events గురించి డిస్కస్ చేసుకుందాం. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు యథావిధిగా వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు మొదటి కరెంట్ అంశాన్ని చూస్తే అరవై ఏడవ raman megasese award రెండు వేల ఇరవై ఐదుకు ఎంపిక అయినది ఎవరు? Option A Educate Girls, option B Shaheena Ali, option C Flaviano Antonio L Villanueva, D option D సరే పైవన్నీ సరైనవే. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. మరి వివరణలోకి వెళ్ళిపోతే ఎడ్యుకేట్ ఈ గర్ల్స్ సంబంధించి దీనిని ఫౌండేషన్ టు ఎడ్యుకేట్ గర్ల్స్ అని కూడా పిలుస్తారు. దీనిని రెండు వేల ఏడులో సఫీనా హుసేన్ స్థాపించారు. సో ఈ యొక్క ఎడ్యుకేట్ గర్ల్స్ అనేటువంటి దాన్ని ఎప్పుడు స్థాపించారంటే రెండు వేల ఏడులో. ఎవరంట? సఫీనా హుసేన్. ఆసియాలోనే నోబెల్ బహుమతికి సమానమైన ఈ ప్రతిష్టాత్మక అవార్డుకు అందుకున్న తొలి భారతీయ సంస్థ ఇదే. సో ఇది మొట్టమొదటిసారిగా భారతీయ సంస్థ raman megasese award అందుకుంది ఏదంటే మన యొక్క ఎడ్యుకేట్ గర్ల్స్ అన్నమాట. మరి ఏంది ఈ సంస్థ యొక్క ఎందుకు ఈ లక్ష్యం ఏంటి, ఎందుకు స్థాపించారంటే ఈ సంస్థ రాజస్థాన్లో ప్రారంభమైంది. చదువుకోని బాలికలను తరగతి గదుల్లోకి తీసుకురావడం ద్వారా మరియు వారి ఉన్నత విద్య మరియు ఉపాధికి అర్హత సాధించే వరకు వారికి మద్దతు ఇవ్వడం ద్వారా మహిళా నిరక్షరాస్యతను పరిష్కరించడంపై దృష్టి సాధించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. మరి ఇక్కడ కానీ చూస్తే రెండు వేల పదిహేనులో ఎడ్యుకేట్ గర్ల్స్ విద్యలో ప్రపంచంలోనే మొట్టమొదటి డెవలప్మెంట్ ఇంపాక్ట్ బాండ్ డిఐబిని ప్రారంభించింది. దీని ద్వారా ముప్పై వేల గ్రామాల్లో రెండు మిలియన్ల పైగా బాలికలు ప్రయోజనం చేకూరింది. సో ఇది కూడా ఇంపార్టెంటే. రెండు వేల పదిహేనులో ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎడ్యుకేట్ గర్ల్స్ అనేది డిఐబిని డెవలప్మెంట్ ఇంపాక్ట్ బాండ్ని తీసుకొచ్చింది. దీని ద్వారా ముప్పై వేల గ్రామాల్లో రెండు మిలియన్లకు పైగా బాలికలు ప్రయోజనం చేకూరింది అన్నమాట. మరి దీంతో పాటు ఈ అవార్డును మరియు ఇద్దరు కూడా తీసుకున్నారు. వాళ్ళు ఎవరంటే పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసినటువంటి మాల్దీవులకు చెందిన సాహీనా అలీ, అంతేకాకుండా పేదలు మరియు అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసినటువంటి ఫిలిప్పైన్స్కి చెందిన ఫ్లావియానో యాంటోనియో ఎల్ వెల్లానుయోవా కూడా ఈ యొక్క ఎడ్యుకేట్ గర్ల్స్తో ఈ ఇద్దరు వ్యక్తులు కూడా అందుకున్నారన్నమాట. మరి ఇక ఇది మనకు అరవై ఏడవ raman megasese అవార్డుకి సంబంధించిన అఫీషియల్ వాళ్ళు రిలీజ్ చేసిన పిక్చరు. దీంట్లో మధ్యలో ఎడ్యుకేట్ గర్ల్స్ ఇండియన్ ఇది సంస్థ, ఈ పక్కన వచ్చేసరికి షాహీనా అలీ మాల్దీవ్స్, ఈ పక్కన వచ్చేసరికి ఫ్లావియానో ఫిలిప్పైన్స్ అనేటువంటి వాళ్ళు అనమాట. మరి రెండో కరెంట్ ఈవెంట్ గన వెళ్ళిపోతే, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం మహిళా రోజ్గార్ యోజనను ప్రారంభించింది? Option A Paschim Bengal, option B Bihar, option C Kerala, option D Goa. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి బీహార్. మరి దీనికి సంబంధించి వివరంగా చూస్తే, రాష్ట్రంలో మహిళల ఆర్థిక సాధికారతను సాధించడానికి ప్రతి కుటుంబంలో ఒక మహిళ తనకు నచ్చిన వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాన్ని కల్పించడానికి బీహార్ మంత్రివర్గం ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున mahila rojgari yojana అనే పథకాన్ని ఆమోదించింది. మరి ఈ పథకం గురించి చూస్తే, ఈ పథకం కింద మొదటి విడత అంట పదివేల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేయబడుతుంది. ఈ గ్రాంటు మహిళలు తమకు నచ్చిన వ్యాపారాన్ని స్థాపించడానికి వీలు కల్పిస్తుంది. బీహార్లో మహిళల స్వయం ఉపాధి చొరవలను కూడా ప్రోత్సహిస్తుంది అన్నమాట. దాంతోపాటుగా వ్యాపార పురోగతిని ఆరు నెలలు పర్యవేక్షించిన తర్వాత పనితీరు ఆధారంగా ప్రభుత్వం రెండు లక్షల వరకు అదనపు గ్రాంట్ను కూడా అందించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ప్రతి ఇంట్లో ఒక మహిళకు బీహార్ ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తుంది. వీళ్ళు ఆరు నెలల తర్వాత దీన్ని పర్యవేక్షిస్తారు. పర్యవేక్షించిన తర్వాత వాళ్ళ పనితీరు బాగుంటే, అంటే మహిళలకు స్వయం ఉపాధి కల్పన బాగానే ఉంటే మళ్ళీ రెండు లక్షలు అదనంగా మళ్ళీ గ్రాంట్ కూడా అందించడం జరుగుతుంది. ఇదే mahila rojgari yojana, బీహార్ ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది. మరి మూడో కరెంట్ ఈవెంట్ కానీ చూస్తే, అంతరిక్ష విద్యా గ్రంథాలయం స్పేస్ ఎడ్యుకేషన్ ల్యాబొరేటరీను ఎక్కడ ప్రారంభించారు? Option A Shillong, option B Shimla, option C Tripura, option D Kohima. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి త్రిపురలో ప్రారంభించారు ఫ్రెండ్స్ అంతరిక్ష విద్యా గ్రంథాలయాన్ని. మరి దీనికి సంబంధించి వివరణలోకి వెళ్ళిపోతే, త్రిపురలోని ఉనకోటి జిల్లాలోని ఒక పాఠశాలలో అంతరిక్ష విద్యా లైబ్రరీని ఏర్పాటు చేశారు. తూర్పు రైట్వీసా డార్లాంగ్ పారా హై స్కూల్లో లైబ్రరీలో హై స్కూల్లోని లైబ్రరీలో S L V mark two, P S L V, G S L V మరియు చంద్రయాన్, మార్స్ మిషన్ మరియు సోలార్ మిషన్ వంటి ప్రసిద్ధ మిషన్లతో సహా ఉపగ్రహ ప్రయోగ వాహ స్కేల్డ్ నమూనాలు కూడా ఉన్నాయి. అంతరిక్ష శాస్త్రంపై ముందే రికార్డ్ చేయబడిన ఉపన్యాసాలు కూడా విద్యార్థుల కోసం ప్లే చేయబడతాయి. సో దాంతోపాటు ఇక్కడ ఎందుకు దీన్ని స్థాపించారంటే, ఈ అంతరిక్ష విద్యా లైబ్రరీ దానికని చూస్తే, మారుమూల గిరిజన ప్రాంతాల విద్యార్థులు భారతదేశ పురోగతిని సైకిళ్ళపై రాకెట్లను మోసుకెళ్లడం నుండి ప్రస్తుత మానవ కార్యకలాపాల వరకు దృశ్యమానం చేయగలిగేలా సౌకర్యాలను సృష్టించడం, అంతరిక్ష విద్యపై ఆసక్తిని పెంచడం అనేటువంటిది ప్రధాన లక్ష్యంగా ఈ యొక్క అంతరిక్ష విద్యా లైబ్రరీని స్థాపించారు.
మరి మరొక కరెంట్ ఈవెంట్కి వెళ్ళిపోతే రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ను ఏ దేశంలో నిర్వహిస్తున్నారు? Option A France, option B China, option C Bharat, option D Russia. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి భారత్. మన దేశంలో దీన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అనేటువంటిది ముప్పయో ఎడిషన్ ఫ్రెండ్స్. సో ఎట్లా అడుగుతాడు, ఎడిషన్స్ ప్రకారం కూడా అడుగుతా ఉంటారు. ముప్పయో ఎడిషన్ వరల్డ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ఎక్కడ నిర్వహిస్తున్నారా అంటాడు, రెండు వేల ఇరవై ఆరు అని అంటారు. సో అప్పుడు మనకు ప్రాబ్లం అవుద్ది. సో మన ఇండియాలో నిర్వహిస్తున్నారు. మరి దీనికి సంబంధించి కానీ ఇక్కడ చూస్తే ఈ ప్రతిష్టాత్మక బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ భారత్కు రాబోతుంది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో ఈ టోర్నీని ఢిల్లీలో ఆతిథ్యం నిర్వహిస్తబోతున్నారు ఫ్రెండ్స్. ఈ ఏడాది ప్యారిస్ ఆతిథ్యం ఇచ్చిన ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అన్నమాట. సో ఈ సంవత్సరము ఎక్కడ జరిగిందంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగింది. మరి ఆ బీడబ్ల్యూఎఫ్ తర్వాత ఈ టోర్నీకి ఢిల్లీ వేదిక ఖరారు చేశారు. ఆ చివరగా అంటే చూడండి, భారత్ రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రతిష్టాత్మక టోర్నీకి ఆతిథ్యం ఇచ్చింది. భారతదేశము గతంలో ఎప్పుడు దీన్ని నిర్వహించిందంటే రెండు వేల తొమ్మిదిలో నిర్వహించింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో నిర్వహిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి అంతవరకు చాలు. మళ్ళీ తర్వాత ఈ పథకాలు ఇవన్నీ గత రెండు వేల తొమ్మిదిలో ఎవరికి వచ్చాయి వచ్చాడు కదా. సో ఇవన్నీ మనకు అండ్ అక్కడ చూడండి, రెండు వేల తొమ్మిదిలో సాత్విక్ సాయిరాజు చిరాగ్ శెట్టి జోడి డబల్స్లో కాంస్య పథకం గెలిచిన సంగతి తెలిసిందే. ప్రపంచ బ్యాడ్మింటన్లో భారత్ ఇప్పటివరకు పదిహేను పథకాలు సాధించింది. అందులో పివి సింధు గెలిచినవి ఐదు ఉన్నాయన్నమాట. ఆమెకు ఒక స్వర్ణము, రెండు రజతాలు, రెండు కాంస్య పథకాలు సాధించింది. సైనా నెహ్వాల్ రెండు కాంస్యాలు కూడా గెలుచుకోవడం జరిగింది. సో ఇవి దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ కానీ చూస్తే ఇప్పుడు చూడండి, ముప్పయో ఎడిషను ఇండియాలో నిర్వహిస్తున్నారు రెండు వేల ఇరవై ఆరులో. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిదో ఎడిషన్ నిర్వహించారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిదో ఎడిషన్ని ఎక్కడ నిర్వహించారని క్వశ్చన్ వేస్తున్నారు. దీనికి డెన్మార్క్లోని రాజధాని కోపెన్హాగన్లో నిర్వహించారు. సో ఇప్పుడు దాకా ఇవి ఇంపార్టెంట్ అనమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఎనిమిదో ఎడిషన్ ఏమో డెన్మార్క్ రాజధాని కోపెన్హాగన్లో నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించాల. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిదవ ఎడిషన్ ఏమో ప్యారిస్లో నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఎడిషను భారతదేశంలో నిర్వహిస్తున్నారు అనమాట. మరి ఐదో కరెంట్ ఈవెంట్ కానీ చూస్తే గిరిజన భాష అనువాదానికి ఆదివాణి యాప్ ఒకటి తీసుకొని రావడం జరిగింది. సో గిరిజన భాషలో ఇప్పుడు అంతరించిపోయే ప్రమాదంలో ఉంది. దానికని కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ త్వరలో ఆదివాణి పేరుతో కృత్రిమ మేధ సహాయంతో గిరిజన భాషల్ని అనువదించే యాప్ని ప్రారంభించింది. దేశంలోని భాషా వైవిధ్యాన్ని సంరక్షించి గిరిజన జాతుల సాధికారతను కల్పించడం కోసం ఈ చర్యను తీసుకున్నట్టు గిరిజన వ్యవహారాల శాఖ వెల్లడించిందనమాట. అయితే ఈ యాప్ని ఎవరి సహాయంతో రూపొందించారంటే అంటే ఇక్కడ చూడండి, I I T Delhi, BITS Pilani, I I T Hyderabad, I I T Nava Raipur సంస్థలు ఈ అనువాద సముద సదుపాయాన్ని సృష్టించాయి. సో ఆదివాణి యాప్ని ఈ ఈ కింది వాళ్ళు ఏ IT బా సహకారంతో రూపొందించలేదు అని కూడా అడుగుతారు. సో ఢిల్లీ ఉంది, బిట్స్ పిలానీ ఉంది, హైదరాబాద్ ఉంది, నవరాయపూర్ అనేటువంటి ఇవి ఉన్నాయన్నమాట, నాలుగు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా చూస్తే అంతరించిపోయిన గిరిజన భాషను రక్షించడం ఇది ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. సో అయితే ఇక్కడ ప్రారంభంలో కొన్ని భాషలు మాత్రమే చూస్తున్నారు. అవి ఏవోగా చూస్తే ఆ ప్రారంభంలో ఇది సంతాలి ఒడిషా, బిలి మధ్యప్రదేశ్, ముండారి వచ్చేసరికి జార్ఖండ్, గోండి ఛత్తీస్గఢ్ భాషల్లో అనువాదానికి ఉపయోగపడుతుంది. కోయా, గారో భాషల్ని తదుపరి దశలో యాప్నకు జత చేస్తారు. సో ప్రజెంట్ వీటినే చేస్తున్నారన్నమాట. వీటిలో అంటే చూడండి, ఆర ఒకసారి చూస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము భారత్లో షెడ్యూల్ తెగలకు చెందిన నాలుగు వందల అరవై ఒక్క భాషలు మాట్లాడతారు. సో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారము నాలుగు వందల అరవై ఒక్క భాషలు ట్రైబల్స్ మాట్లాడతారు. వీటిలో ఎనభై ఒక్క భాషలు దుర్బల స్థితిలో ఉన్నట్టు, నలభై రెండు భాషలు అంత అంతరించిపోయే స్థితిలో ఉన్నట్టు గుర్తించారు. ఆదివాణి యాప్ హిందీ, ఇంగ్లీష్ భాషల్లోని సమాచారాన్ని ఆయా గిరిజన భాషల్లోకి, గిరిజన భాషలోని మాటల్ని ఇంగ్లీష్, హిందీ భాషల్లోకి అనువదించేందుకు సహకాయ సహాయపడతారన్నమాట. ఈ యాప్ను ప్రభుత్వ పథకాలపై, ఆరోగ్య సంబంధ విషయాలపైన అవగాహన పెంచేందుకు కూడా ఉపయోగిస్తామని మంత్రిత్వ శాఖ కూడా పేర్కొందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క ఆదివాణి యాప్ గురించి. నెక్స్ట్ ఆరో కరెంట్ ఈవెంట్ కానీ చూస్తే డిజిటల్ లెర్నింగ్పై అవగాహన కలిగించేందుకు తెలంగాణ పాఠశాల విద్యాశాఖ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపించింది. సో ఆ ప్రత్యేక కార్యక్రమంలో వీళ్ళు ఏం చేశారంటే డిజిటల్ లెర్నింగ్ పైన విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు తెలంగాణ విద్యాశాఖ పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రత్యేకంగా a book on digital learning పుస్తకాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. సో తెలంగాణ విద్యాశాఖ సో ఏం చేస్తుంది, ఈ యొక్క డిజిటల్ లెర్నింగ్ పైన అవగాహన కలిగించడానికి a book on digital learning అనే పాఠ్య పుస్తకాన్ని అందుబాటులో తీసుకుంది. సో కరికులంలో భాగంగా ఈ విద్యా సంవత్సరంలో ఈ పుస్తకాన్ని తీసుకురానుగా ఆరు నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు అందిస్తారు. సో ఈ ఈ డిజిటల్ లెర్నింగ్ అనేటువంటి పుస్తకము ఏ క్లాస్ విద్యార్థులకు అందిస్తారంట, ఆరు నుంచి తొమ్మిదో తరగతి పైన. మరి దీంట్లో ఏమేమి ఉంటాయంటే కోడింగ్, డేటా సైన్స్ పాఠ్యాంశాలను, గణితం, నెక్స్ట్ పోతే దానికి సంబంధించినటువంటి ఏఐ అండ్ ఫిజికల్ కంప్యూటింగ్ పాఠాలను, ఫిజికల్ టీచర్లు, డిజైనింగ్ థింకింగ్ పాఠాన్ని ఇంగ్లీష్ టీచర్లు, డిజిటల్ సిటిజన్షిప్ పాఠాన్ని సోషల్ టీచర్లు బోధించాలని చెప్పి సో ఇట్లా పేర్కోవడం జరిగిందనమాట. సో అయితే ఒక కొద్ది రోజుల క్రితం మనం కరెంట్ మన కరెంట్ ఈవెంట్స్లో కూడా చేశాను నేను. తెలంగాణ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పిల్లల్లో పఠనా శక్తిని పెంపొందించడం కోసము ఈ బుక్ని రిలీజ్ చేసింది. సో ఆ బుక్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేలోపు నేనే ఆన్సర్ చెప్పేస్తున్నాను. సో ఆ బుక్ వచ్చేసరికి నా పుస్తకం నా కథ అనేటువంటి పేరుతో తెలంగాణ ప్రభుత్వం పిల్లల్లో ఆ పఠనాసక్తిని పెంపొందించడం కోసం సో ఈ క్యాంపెయిన్ నిర్వహించారన్నమాట. సో నేను ఆల్రెడీ దీన్ని చేశా. దీనికి కేంద్రంలో ఎన్సీఈఆర్టీ వాళ్ళు కూడా ఒకటి చేశారు, చోటా భీమ్ కామిక్ అనేటువంటిది. వీళ్ళు ఏం చేస్తే పిల్లల్లో రీడింగ్ అలవాటును పెంపొందించడం కోసం కూడా వీళ్ళు కూడా దీన్ని తీసుకొచ్చారు, చోటా భీమ్ కామిక్. సో సెంటర్లో ఏమో కేంద్ర సమాచార ప్రసార శాఖ చోటా భీమ్ కామిక్ అనేటువంటి పిల్లల వ్యక్తిత్వ పుస్తకాన్ని రిలీజ్ చేసింది. తెలంగాణ విద్యాశాఖ ఏమో ఏం చేసిన నా పుస్తకం నా కథ అనేటువంటి పేరుతో పిల్లల్లో రీడింగ్ క్యాంపైన్ పెంపొందించడం కోసము ప్రవేశపెట్టింది. సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున అంత అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం వస్తుంది కదా, దానికి ఆధారంగా రీడింగ్ క్యాంపెయిన్ ప్రవేశపెట్టడం కోసం నా పుస్తకం నా కథ ప్రవేశపెట్టింది. ఇప్పుడు డిజిటల్ లెర్నింగ్ పైన అవగాహన కల్పించడం కోసం తెలంగాణ ప్రభుత్వమే మళ్ళీ a book on digital learning అనే పుస్తకాన్ని ఆరు నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థి వరకు అందిస్తున్నారన్నమాట. సో ఇవి మూడు రిలే రిలేటివ్ మూడు బిట్లు. నెక్స్ట్ సో ఇక్కడ ఎక్సర్సైజ్ అనేటువంటివి ఉన్నాయి, ఇవి గతంలో మిస్ అయినాయి. సో అందుకని ఇప్పుడు కవర్ చేయాల్సిన బిట్ రూపంలో ఇవ్వకుండా ఎక్సర్సైజ్ బ్రైట్ స్టార్. సో ఈ ఎక్సర్సైజ్ బ్రైట్ స్టార్ అనేటువంటిది అమెరికా నెక్స్ట్ ఈజిప్ట్ దేశాల మధ్య నిర్వహిస్తున్నారు. ఈజిప్టులోని మహమ్మద్ నగ్యూబ్ మిలిటరీ బేస్ వేదికగా ఆగస్ట్ ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ పది వరకు ఈ ఎక్సర్సైజ్ బ్రైట్ స్టార్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహిస్తున్నారు. ఇది ఈజిప్ట్ అమెరికా సంయుక్తంగా నిర్వహిస్తున్న బహుళ జాతీయ త్రివిధ దళాల విన్యాసం. ఇందులో Bharat, Egypt, America, Germany, France, Saudi Arabia, U A E, Greece, Italy, U K సహా నలభై మూడు దేశాలు పాల్గొంటాయి ఫ్రెండ్స్. సో అందుకని ఈ కరెంట్ అఫైర్ నేను మిస్ చేయలేదు. So important operation bright star అనమాట, దీన్నే ఎక్సర్సైజ్ బ్రైట్ స్టార్ అనమాట. సో వ్యాయామం బ్రైట్ స్టార్ అంటారు. ఈ విన్యాసాన్ని రెండేళ్ళకు ఒకసారి నిర్వహిస్తారు, రెండు ఏళ్లకు ఒకసారి, సో రెండు సంవత్సరాలకు ఒకసారి. ఇందులో భాగంగానే live firing drills, command post విన్యాసం, సైబర్ వార్ఫేర్, జాయింట్ లాజిస్టిక్స్, వ్యూహాత్మక కమ్యూనికేషన్ వంటి అంశాలపైన సైనిక కార్యకలాపాలు నిర్వహిస్తారన్నమాట. సో ఆ పర్యా ఇది వ్యాయామం exercise bright star. So America మరియు ఈజిప్ట్ దేశం నిర్వహిస్తారు. దీంట్లో భారతదేశం ఉందా అంటే ఉంటుంది, భాగస్వామి భాగస్వామ్యం ఉంది. మొత్తం నలభై మూడు దేశాలు పాల్గొన్నాయన్నమాట. మరి మరొక ఎక్సర్సైజ్ కానీ చూస్తే మైత్రి అభ్యాస్ అనేటువంటిది, ఇది భారత్ థాయిలాండ్ మధ్య మైత్రి అభ్యాస్ పేరిట భారత్ థాయిలాండ్ ఉమ్మడి సైనిక విన్యాసం పద్నాలుగో ఎడిషన్ మేఘాలయలోని ఉరోయ్ ఉమ్రోయ్ వేదికగా నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. రక్షణ సహకార బలోపేతం, సైనిక స్నేహం, స్నేహ బంధాలు పెంపొందించడం, టెక్నిక్స్, ప్రొసీజర్స్ పంచుకోవడం ద్వారా పరస్పర అవగాహన కలిగించడం దీని లక్ష్యం. ఈ విన్యాసం మొదటిసారిగా రెండు వేల ఆరులో ప్రారంభమైందనమాట. సో మే మైత్రి అభ్యాస్ అనేటువంటిది భారత్ థాయిలాండ్ మధ్య నిర్వహిస్తారు. ఇది పద్నాలుగో ఎడిషను. ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే రెండు వేల ఆరులో ప్రారంభమైందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ కరెంట్ ఈవెంట్స్. రేపు మరికొన్ని నిమిషాలతో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.